రాత్రిపూట తాగితే పోలీసులు పట్టుకుంటున్నారని మధ్యాహ్నమే మద్యం సేవించి వాహనాలు నడిపేవారు ట్రాఫిక్ పోలీసులకు అడ్డంగా బుక్ అవుతున్నారు. హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు ప్రధాన రహదారుల్లో ప్రత్యేక డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు. ఈ డ్రైవ్లో 10 మంది వాహనదారులు మద్యం సేవించి పట్టుబడ్డారు. తరచూ రాత్రి సమయంలో నిర్వహించే ఈ తనిఖీలను ఇక నుంచి ఉదయం సమయాల్లో కూడా పోలీసులు చేపడుతున్నారు.
రోడ్డు ప్రమాదాలు ముఖ్యంగా డ్రైవర్లు తాగి ఉండి డ్రైవింగ్ చేయడం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అమాయకులకు ప్రాణహాని, అదేవిధంగా గాయాలు జరుగుతున్నాయి. దాన్ని ప్రివెంట్ చేయడం కొరకు తక్కువ సిబ్బందితో ఎక్కువ ఎఫెక్టివ్గా ఏదైనా ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా
మింట్ కాంపౌండ్లో నిర్వహించిన స్పెషల్ డ్రైవ్లో నగర traffic joint CP Joel Davis పాల్గొన్నారు. పగటిపూట కూడా మద్యం సేవించి వాహనాలను నడపడాన్ని గుర్తించి డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టామని జోయల్ డేవిస్ తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే వీకెండ్స్ నైట్ మాత్రమే చేస్తారు అనే భావనలో నగరవాసులు ఉన్నారని ఆయన అన్నారు. ట్రాఫిక్ సమస్యల కారణంగా రాత్రిపూటల్లో ఈ టెస్ట్ నిర్వహిస్తున్నామని తెలిపారు. కానీ కొందరు పగటిపూట కూడా మద్యం సేవించి వాహనాలు నడుపుతున్నారని ఆయన వివరించారు. అయితే గత జూన్ నెలలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా ఓ స్కూల్ బస్ డ్రైవర్ మద్యం సేవించి పట్టుబడ్డారని ఆయన తెలిపారు.
అయ్యో సార్ కూడా వచ్చినట్టు సార్ ఇక్కడ.
ఇది ఒక్కటే కాదు, ఇలా మొత్తం 35 మంది పాఠశాల బస్సు డ్రైవర్లు ఈ తనిఖీల్లో పట్టుబడడం తమను ఆశ్చర్యానికి గురిచేసిందని ఆయన వివరించారు. ఈ క్రమంలోనే డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కలిగే ప్రమాదాలను నివారించేందుకు ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలని ఆలోచనతోనే డే టైంలో కూడా ఈ తనిఖీలు చేపట్టామని నిర్ణయించినట్టు తెలిపారు. ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా వాహనాల రద్దీ తక్కువగా ఉండే ప్రాంతాల్లో మాత్రమే ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. వీటితో పాటు ఇలాంటి కేసులను తగ్గించేందుకు రాబోయే రోజుల్లో మరిన్ని చర్యలు చేపడతామన్నారు.
ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ కండక్ట్ చేయడం అనేది లైటనింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది స్టార్ట్ చేశాము. హైదరాబాద్ సిపి గారు, సివి ఆనంద్ గారు, అదేవిధంగా జాయింట్ సిపి గారు జోయల్ డేవిస్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ తోటి మేము లైటనింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ ఎక్కడైతే సిగ్నల్స్ ఉంటాయో రెడ్ సిగ్నల్ పడగానే అక్కడ 40 సెకండ్లు, 50 సెకండ్లు లేదా 80 సెకండ్లు ఆ సమయంలోనే చకచక మేము అక్కడ పోయి బ్రీత్ అనలైజర్స్ పెట్టి టెస్ట్ చేయడం జరుగుతుంది. వాహనదారులు ఎవరైతే తాగి ఉన్నట్టయితే వాళ్ళ మీద ఆ వెహికల్ సీజ్ చేసి వారిని అదుపులో తీసుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల చాలా చక్కటి ఫలితాలు వస్తున్నాయి.
ఒక 4 డేస్ బ్యాక్ మాకు 8 మంది దొరికారు. తర్వాత నిన్న ఆరుగురు దొరికారు. ఇవాళ సర్ప్రైజింగ్లీ బోనాల తర్వాత అయినా కూడా ఒక్కరు కూడా ఇప్పటివరకు దొరకలేదు. అంటే పబ్లిక్లో బాగా అవేర్నెస్ వచ్చింది. Any time drunk and drive చేస్తారు హైదరాబాద్ సిటీలో. తాగి ఏ టైంలో నడిపినా కూడా పట్టుబడడం ఖాయం అనేది దీంతో పబ్లిక్ బాగా అర్థమైంది.